క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదంటే ఏమో అనుకున్నా, ఇదేనేమో. ఇంత కష్టపడి videos చేస్తున్నా వ్యూస్ వస్తున్నాయా అంటే అంతంత మాత్రం. సరేలే, చేసిన వంట వేస్ట్ అవ్వడం ఎందుకని హస్బెండ్కి పెడితే ఆయన అంటారు చూడండి, ఏంటి చెత్త, రుచిలే పచీలే అని అంటారు. సరేలే, కష్టమో నష్టమో నేనే తిందామనుకుంటే ఇంటికి చుట్టాలు వచ్చారు కదా, ఏదో స్వీట్ చేద్దామని యూట్యూబ్ సెర్చ్ చేస్తే ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో వచ్చే వంటకాలు అని టైప్ చేస్తే నాకైతే గుండంకులు చేసిన semiya Kesari మాత్రం వచ్చింది. చాలా సింపుల్గా ఉన్నాయి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా అని ట్రై అయితే చేసేసానండి. సరే ట్రై చేశాను కదా, బాగా వచ్చిందా అని అంటే అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది నేను ఎందుకా వంటలు చేస్తున్నానా అని. టేస్ట్ ఏదో వచ్చింది రండి. మా వారైతే ఒకటే అన్నారు, నువ్వు వంటలు మానేసి ఇంకేదైనా ట్రై చేయి బుజ్జి అని అయితే చెప్పారండి. మా ఆయన ఇచ్చిన సలహా ఏమో కానీ మీరైతే ఈ వంటకం అయితే ట్రై చేయండి. నేను ఈ semiya Kesari చేయడానికి పెద్ద కష్టమైతే పడలేదండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోయింది. నేనైతే టేస్ట్ వైజ్గా అయితే కొంచెం ఆ క్వాంటిటీ అయితే తగ్గించానండి, ఎందుకంటే చక్కెర అయితే మా ఇంట్లో ఎక్కువ తినరు కాబట్టి నేనైతే చక్కెర తగ్గించాను. సో మీరైతే కొంచెం చక్కెర వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, బట్ టేస్ట్ వైజ్గా అయితే చాలా బాగుందండి. సో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం ఈజీగా చేసుకోవడానికి ఈ డిష్ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదండి, సేమియా ఉంటే చాలు, చక్కెర ఉంటే చాలు, డ్రై ఫ్రూట్స్ ఉంటే చాలు, కొద్దిగా నెయ్యి ఉంటే చాలు. డ్రై ఫ్రూట్స్ అందుబాటులో లేవనుకోండి ఇలాచీ పౌడర్ వేసినా చాలండి. కానీ నెయ్యి కంపల్సరీ అండోయ్, ఎందుకంటే ఈ నెయ్యి వేస్తేనే మంచి స్మెల్ అయితే వస్తుంది. సో semiya Kesari తయారు చేయడం చాలా ఈజీ అండి. ఏం లేదు, స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నామా, అందులో కొద్దిగా నెయ్యి వేసుకున్నామా, మన ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని దోరగా వేయించుకున్నామా, ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నామా. అదే నెయ్యిలో మనం తీసి పెట్టుకున్న సేమియా ఎన్ని కప్పులు కావాలంటే అన్ని కప్పులు వేసుకున్నామా, దోరగా వేయించుకున్నామా, అవి కూడా పక్కన పెట్టుకున్నామా. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు సేమియా తీసుకుంటే రెండు కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అలా వేసుకొని తర్వాత నీళ్లు తెరిలిన తర్వాత అందులో సేమియా వేసుకొని ఇలాచి పౌడర్ కొద్దిగా వేసుకొని మనం ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు చక్కెర వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా దగ్గర పడుతున్నప్పుడు మీకు నచ్చితే కలర్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసి బౌల్లో వేసుకొని అందరికీ సర్వ్ చేయండి. ఎవరికైనా కానీ బ్యాచిలర్స్ కానీ లేకపోతే వంట తెలియని వాళ్ళకి కూడా ఇది చాలా ఈజీ.
ఆ రోజు కూడా నీళ్ళు ఆగిపోయినాయి. చెప్పడం కూడా చెప్పాల. అన్ని నీళ్ళు పట్టుకుని స్నానాలు చేసుకుని అన్ని అయిపోయినాక అప్పుడు తిరిగి మోటార్ మోటార్ రావట్లేదు, ఆయన వానకు ఫోన్ చేయండి అని.
జస్ట్ కొలతలు మాత్రం మనకు తెలిస్తే చాలండి, ఏం లేదు, చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఉంటుంది.
ఆ? మరి విందు పాపం బయట నుంచి తీసుకొచ్చాడు ఆయన. అయ్యో పాపంలే మనం ఇంట్లో ఎవరు లేరు.
సో నెయ్యి మాత్రం మర్చిపోకండి. నేనైతే ఇలా ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. సో నా వీడియో ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.